అందరికీ నమస్కారం అండి. మేము మలికిపురం MNJS and RVR degree కళాశాల అధ్యాపకులం. గత 10 రోజులుగా మాకు 5 నెలలుగా జీతాలు అందట్లేదని చెప్పి రోడ్డు మీద నిరసన దీక్ష చేస్తున్నామండి. మేము యాక్చువల్గా అయితే రోడ్డు మీద చేయాలనే ఉద్దేశం కానీ మాకు లేదండి. మేము మేనేజ్మెంట్కి 10 రోజుల క్రితం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగిందండి. మాకు 4 నెలల నుంచి జీతాలు బకాయిలు ఉన్నాయి, మీరు 10వ తారీఖు లోపు చెల్లించినట్లయితే 11వ తారీఖు నుంచి మేము క్లాసెస్ బాయ్కాట్ చేస్తామని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అయితే ఆయన కనీసం స్పందించకుండా మీరు జీతాలు ఇచ్చే పరిస్థితిలో కాలేజీ లేదు, ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి అనే ధోరణిలో మాట్లాడటం జరిగిందండి. అంతేకాకుండా మేము క్లాసెస్ బాయ్కాట్ చేస్తామని చెప్తే మేము 11వ తారీఖు నుంచి చేస్తామని 10వ తారీఖునే మా మీద పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. బాయ్కాట్ చేస్తున్నారు వీళ్ళు, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు కాలేజ్ క్యాంపస్లోకి రానివ్వద్దని చెప్పి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మేము 11వ తారీఖున వచ్చి శాంతియుతంగా లోపలికి వెళ్తే మమ్మల్ని పోలీసులతోటి బయటికి గెంటించడం వల్ల గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము రోడ్డు మీదకి వచ్చి టెంట వేసుకుని నిరసన దీక్ష చేస్తున్నాం. ఇది ఇవాళ 10వ రోజండి. అయితే మొదటి రోజే కరస్పాండెంట్ గారిని ప్రజా సంఘాల వాళ్ళు వీళ్ళంతా వెళ్ళి తీసుకొస్తే ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీకు మర్నాడు మీ పెద్దలందరితో ఒక మీటింగ్ వేస్తాను, వేసి మీ సమస్య ఏదన్నా ఉంటే దానికి ఒక పరిష్కారం చూద్దామని చెప్పి మర్నాడు నుంచి ఆయన నాకు అనారోగ్యం వచ్చిందని చెప్పి కుంటి సాకులు చెప్తూ ఇప్పటి వరకు కనీసం దాని మీద స్పందించకపోగా ఇప్పటికీ కూడా నా దగ్గర డబ్బులు లేవు, నేను జీతాలు ఇవ్వలేనని నిర్లక్ష్య ధోరణిలో ఉండటం జరిగిందండి. అంతేకాకుండా మేము జీతాల కోసం నిరసన దీక్ష చేస్తుంటే ఆయన మా మీద రకరకాలైన ఆరోపణలు చేస్తూ, అలాగే సోషల్ మీడియాలో రకరకాలైన పోస్టింగులు పెట్టిస్తూ మా మీద బురద జల్లటమే కాకుండా నిన్న ప్రెస్ నోటు రిలీజ్ చేయడం జరిగిందండి. ప్రెస్ మీట్ పెట్టి ఆ టెంట్లో ఉన్న వాళ్ళంతా అసత్య ఆరోపణలు చేస్తున్నారు, అంతేకాకుండా వాళ్ళకి సంఘీభావంగా తెలపడానికి వచ్చిన వాళ్ళు కూడా అసత్య ఆరోపణలు చేస్తున్నారు అని అనటం జరగడంతో మమ్మల్ని సపోర్ట్ సంఘీభావంగా తెలపడానికి వచ్చిన వాళ్ళు అపోహ పడకూడదనే ఉద్దేశంతో మీడియా ముఖంగా అసలు వాస్తవాలను వెల్లడించాలనే ఉద్దేశంతో ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఆయన నిన్న చేసిన వాటిల్లో ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే, సంస్థకి ఆదాయం లేదు, 90 లక్షలు 98 లక్షలే ఉంది, 1,60,00,000 ఖర్చు అవుతుందని చెప్పడం జరిగిందండి. అయితే ఒక డిగ్రీ కాలేజీ నుంచే నేను గత 3 సంవత్సరాలుగా 3,25,00,000 రూపాయలు ఒక్క డిగ్రీ కాలేజీ నుంచి 3,25,00,000 రూపాయలు ఆ మేనేజ్మెంట్ అకౌంట్లో జమ చేయడం జరిగిందండి. అంతేకాకుండా వాళ్ళే 2022-23 సంవత్సరానికి ఒక ఆడిట్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళ ఆదాయాన్ని 1,67,00,000గా చూపించడం జరిగిందండి. కాబట్టి ఇది అవాస్తవం కాదు, ప్రజలంతా గమనించాలి. అదేవిధంగా ఇంకొక అంశం ఏంటంటే, బయట కూర్చున్న వాళ్ళందరికీ కాలేజీలో పని లేదు, వర్క్లోడ్ లేదు, అందుకోసమే బయట కూర్చున్నారని చెప్తున్నారండి. ఇక్కడ బయట టెంట్లో కూర్చున్న వాళ్ళందరికీ ఒక్కొక్కరికి గవర్నమెంట్ నిబంధనల ప్రకారం 20 అవర్లు పనిచేయాల్సిన వాళ్ళు ఈ టెంట్లో కూర్చున్న వాళ్ళందరికీ కూడా వారానికి సుమారుగా 26 నుంచి 28 అవర్ల వర్క్లోడ్ ఉందండి. ఒక బాధ్యతాయుతమైన కరస్పాండెంట్ అయ్యుండి సంస్థలో పనిచేసే ఉద్యోగుల యొక్క వర్క్లోడ్ కూడా తెలియకుండా, అవగాహన లేకుండా మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. అలాగే నా మీద నేను ఏ అవినీతి చెయ్యలేదు, నా మీద ఏమన్నా ఉంటే కనుక మీరు ఎంక్వైరీలు చేయించుకోండి, ఇవన్నీ చెప్పడం జరిగిందండి. అయితే ఆయన సంస్థ యొక్క ట్రస్ట్ అకౌంట్ నుంచి అనాథరైజ్డ్గా ఒక గుమస్తా పేరు మీద ఒక 16 లక్షలు, ఆయన సొంత పేర్ల మీద, సొంత బంధువుల పేర్ల మీద సుమారు 40 లక్షల రూపాయలు ట్రస్ట్ యొక్క అకౌంట్ నుంచి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నారో అర్థం చేసుకోవాలండి. సంస్థ ఆర్థిక పరిస్థితి ఈవేళ కుంటుపడటానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ చుట్టూ ఉండే సహాయకులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, ఆ ఇద్దరు ఇది నిబంధనల ప్రకారం ప్రస్తుతం ఒక అన్ఎయిడెడ్ కాలేజ్ అయినప్పటికీ ముగ్గురు విద్యార్థులతోటి వాళ్ళు తీసుకెళ్ళి కోర్టులో కేసు వేయించడం జరిగిందండి. ఏమనంటే ఇది ప్రైవేట్ కాలేజ్ అయినప్పటికీ దీంట్లో గవర్నమెంట్ కళాశాలలో వసూలు చేసే విధంగా ఫీజులు వసూలు చేయాలని చెప్పి కోర్టులో కేసు వేసి ఒక ఇంటర్ ఆర్డర్ని తీసుకురావడం జరిగిందండి. ఆ ఇంటర్ ఆర్డర్ తీసుకురావటం వల్ల 2022-23 సంవత్సరంలో 75 లక్షలు, 2023-24 సంవత్సరంలో 50 లక్షలు న్యాయబద్ధంగా సంస్థకు రావాల్సిన ఆదాయానికి వాళ్ళు గండి కొట్టేశారు. అంటే సుమారు 2 సంవత్సరాల్లో 1,20,00,000 రూపాయలండి. 1,20,00,000 రూపాయలు అంటే మా డిగ్రీ కాలేజీ శాలరీ బడ్జెట్ సుమారు 16 నుంచి 18 నెలల శాలరీ బడ్జెట్ అండి. అదే కనుక ఉన్నట్లయితే ఈవేళ మేము రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి కళాశాలకు ఉండేది కాదు సార్. ఈ విధంగా అనేక ఆర్థిక విధ్వంసాలు, ఈవేళ వేల కోట్లు ఖరీదైన భూములతో సహా మేము గవర్నమెంట్కి అప్పగించేసామని చెప్పే ఈ మేనేజ్మెంటు అప్పగించిన తర్వాత లక్షలాది రూపాయలను ఖర్చు పెట్టి, ఎదురు ఖర్చు పెట్టి, లంచాల రూపంలో కానీ, ఆఫీసుల్లో ఫైల్స్ మూవ్ చేయడానికి కానీ లక్షలాది రూపాయలని ఖర్చు పెట్టి ఆర్థికంగా సంస్థ దివాలా తీయటంలో అదొక ముఖ్యమైన కారణం అండి. అంతేకాకుండా సంస్థకు సంబంధించి పేద విద్యార్థులు కట్టిన ఫీజుల నుంచి లక్షలాది రూపాయలను అనవసరమైన ఖర్చులకి, దానిలో మేము హాస్యాస్పదంగా ఉంటుంది, ఈ జీడిపప్పుకి 20,000 ఖర్చు పెట్టారంటండి. ఒక రోజు ఖర్చు జీడిపప్పుకి 20,000, ఎవరో మ్యారేజ్లు అయితే గిఫ్ట్లకి, ఇవన్నిటికి ఇలా వెచ్చలవిడిగా ఈ సంస్థ యొక్క ఖజానా నుంచి డబ్బులు దారి మళ్లించేసి సంస్థని ఈవేళ ఆర్థికంగా దివాళా తీయించేసి ఈవేళ నా దగ్గర డబ్బులు లేవని చెప్పడం ఎంతవరకు సమంజసం అనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను ఏ విధమైన అవినీతికి పాల్పడలేదంటున్నారు. ఇదే మేనేజ్మెంట్ వారు, ఇదే కరస్పాండెంట్ గారు 2017 సంవత్సరంలో సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకి మీకు ఎయిడెడ్ పోస్టులు ఇప్పిస్తానని చెప్పి ఒక్కొక్కళ్ళ దగ్గర 5 లక్షల రూపాయలు లంచం కింద తీసుకోవడం జరిగింది. అడ్వాన్స్ అని పేరు పెట్టి దాన్ని తీసుకోవడం జరిగిందండి. కానీ ఇంతవరకు దానికి సంబంధించి పోస్టులు పర్మనెంట్ కాకపోగా ఆ రోజు చాలీ చాలని జీతాలతో ఉండే మేము అప్పు చేసి ఏదో ఉద్యోగం వస్తుందనే ఆశతోటి ఈయన్ని నమ్ముకుని మేము పెట్టి ఈవేళ లక్షలాది రూపాయలని వడ్డీల కింద చెల్లిస్తూ ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఇలాంటివి అనేక సంస్థలు ఉన్నాయండి. అదేవిధంగా స్కాలర్షిప్ల విషయంలో కూడా 2020కి ముందు పిల్లలకి సరైన విధంగా స్కాలర్షిప్లు చెల్లించకుండా ఆ అమౌంట్ అంతా కూడా కాలేజ్ అకౌంట్లో ఉంచేసుకుని నిబంధనల ప్రకారం గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉన్నా గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయకుండా వీళ్ళు పిల్లలకి చెల్లించకుండా 2021లో సంస్థని గవర్నమెంట్కి అప్పగించే నెపంలో ఆ లక్షలాది రూపాయలు ఎటు వెళ్ళిపోయినాయో కూడా తెలియదు. దీనిపైన గనక సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు గనక సరైన విచారణ జరిపిస్తే దాంట్లో ఉన్న ఆ అవినీతి అంతా కూడా బయటకు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం సార్. నమస్కారం.
నమస్కారం అండి. MVN JS and RVR degree college staff secretary మాట్లాడుతున్నాను అండి. మేము గత 10 రోజుల నుండి యాజిటేషన్ చేస్తున్నామండి శాలరీస్ కోసం. మాకు 4 నెలల నుండి శాలరీ లేదు, ఇది 5వ నెల. మేము సెక్రటరీ కరస్పాండెంట్ గారికి, మేనేజ్మెంట్కి మేము అప్పీల్ చేయగా వారు ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదండి. ఎన్నిసార్లు అడిగినా కూడా వాళ్ళు సరైన స్పందన లేక మేము ఇక్కడ రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందండి. దీనివల్ల పిల్లలు నష్టపోతున్నారు. అదేవిధంగా మేము కూడా పర్సనల్ డ్యామేజ్ మాకు అవుతుందండి. పిల్లలు వాళ్ళకి క్లాసులు సరిగ్గా జరగడం లేదండి. వాళ్ళ క్లాసులు జరిపించడానికి ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడి నుంచో కొంతమందిని తీసుకురావడం, ఒక గంట 2 గంటలు చెప్పించడం, అలా ఏదో తూతు మంత్రంగా దాన్ని కొనసాగిస్తున్నారు. సో వాళ్ళకి ఎగ్జామినేషన్స్ నవంబర్లో ఉన్నాయండి. సో వారికి న్యాయం జరగాలి అంటే మేము లోనకు వెళ్ళాలి. మేము లోనకు వెళ్ళాలంటే మాకు జీతాలు చెల్లించాలి. మా మెయిన్ మోటో ఏంటంటే శాలరీస్ అండి. ఈ 4 నెలల శాలరీస్ బకాయిల్ని మేనేజ్మెంట్ వారు చెల్లించవలసిందిగా మేము కోరుతున్నామండి. ఈ ఆర్థిక పరిస్థితి ఎందుకు ఇలా కుంటుపడిందంటే అనేక రకాల కారణాలు ఉన్నాయండి. కోర్టులకు ఖర్చు పెట్టడం, కొంచెం విచ్చలవిడి ఖర్చులు చేయడం, ఫీజులేమో గవర్నమెంట్ ఫీజులు ప్రైవేటు ఫీజులు కాకుండా గవర్నమెంట్ ఫీజులు వసూలు చేయడం, దానివల్ల ఈ ఆర్థిక వ్యవస్థ దెబ్బతిందండి. దీనికి మేము ఎవరు గవర్నమెంట్కి ఇవ్వద్దని అనట్లేదండి. కాదంటే గవర్నమెంట్ అయ్యే లోపల మరి మేము బ్రతకాలి కదండి. మేము బ్రతకాలంటే మాకు జీవనోపాధికి కావాల్సినటువంటి ఆ శాలరీ రావాలండి. ఆ శాలరీ మరి ఎవరిస్తారు? అందుకని ఏంటంటే మాది ఒక న్యాయబద్ధమైన కోరిక అండి. అందుకని ఏంటంటే వీడియో ముఖంగా మేము ఏం అడుగుతున్నామంటే మా శాలరీస్ మాకు ఇప్పించండి, నెల నెల మాకు శాలరీస్ వచ్చేలాగా చూడండి. దీని మీద ఏమైనా ఉంటే అవినీతి ఆరోపణలు కానీ ఏవైనా ఉన్నట్లయితే స్థానిక ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ దీని మీద స్పందించి దాని మీద ఏదైనా కావాల్సినటువంటి ఆడిట్లు కానీ ఎంక్వైరీ కానీ జరిపించి మాకు న్యాయం చేస్తారని, మాకు రావాల్సినటువంటి శాలరీ మాకు ఇప్పిస్తారని మీడియా ముఖంగా చెప్తున్నామండి. Thank you.